Hello, welcome to Souji garden. ఈరోజు గార్డెన్లో చాలా వెజిటేబుల్స్ ఉన్నాయి హార్వెస్ట్కి. కట్ చేసుకుందాము. అక్కడక్కడ వంకాయలు, పచ్చిమిరపకాయలు. ఇక్కడ వంకాయ చెట్టుకి వంకాయ కనిపిస్తుంది కదా. ఈ వంకాయ చూడండి, చాలా లేతగా బాగుంది. ఇంకా ఇక్కడ పచ్చిమిరపకాయ చెట్టుకి చాలా ఉన్నాయి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చాలా బాగున్నాయి, కోసేసుకుందాం. ఇవి కారం చాలా ఉంటున్నాయండి. ఇవి నేను మార్కెట్ నుంచి సీడ్ ప్యాకెట్ తెచ్చుకొని వేసుకున్న నారండి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎప్పుడు నాకు సక్సెస్ అయ్యాయి కాదు, ఈసారి బాగానే వస్తున్నాయి. పచ్చిమిరపకాయ పండించడం నాకు కొంచెం కష్టమే, ఎందుకంటే ఆకుముడత అవి వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు పుల్లడి మజ్జిగ స్ప్రే చేస్తూ ఉంటాను. ఈ వంకాయ చెట్లు వీటికి మార్నింగ్ కోసేసుకున్నాము కర్రీ కోసం. నెక్స్ట్ కొంచెం పాలకూర ఉంది, కట్ చేసుకుందాము.
ఇవన్నీ ఫస్ట్ హార్వెస్ట్లు, కొత్తగా వేసుకున్న పాలకూర. ఇంకా డబ్బాలో వేసిన పాలకూర చాలా బాగా వచ్చింది. ఇలా డబ్బాలో కూడా వేసుకోవచ్చు, నేలలోనే కాదు కుండీలలో కూడా పాలకూర చాలా బాగా వస్తుంది. ఇలా ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటే మళ్ళీ బాగా దుబ్బులు బాగా వస్తాయి. ఎక్కడంటే అక్కడ ఒక మొక్క పెట్టేసుకుంటూ ఉంటాను ఇలా పాలకూర. ఇది ఒకటే మొక్క, ఇక్కడ కూడా ఉంది. ఇంకా అక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఈ చెట్టుకు ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం. చూడండి ఎంత నల్లగా ఉన్నాయి కాయలు, కారం బాగుంటాయి. ఈ పచ్చిమిరపకాయ చూసారా, అన్నీ పైనకే కనిపిస్తున్నాయి కాయలు. పైకి చూసే కాయలు, వీటిని సూర్యముఖి అంటారో మరేమో నాకు తెలియదు, కానీ పైకి చూస్తున్నాయి మిరపకాయలు. ఫస్ట్ టైము నేను చెట్టు చూడడం. ఒకటే చెట్టు, కాయలు భలే వచ్చేసాయి. ఇది ఇంకో చెట్టు, చాలా పచ్చిమిర్చి వచ్చాయి, కారం కూడా బాగానే ఉంటున్నాయి.
చూసారా, మళ్ళీ ఇక్కడ పాలకూర కనిపిస్తుంది. పాలకూర చల్లుకున్నప్పుడు ఎక్కువ ఎక్కువ మొక్కలు వస్తూ ఉంటాయి కదా, ఒకటే చోట ఎక్కువ మొలిస్తే మళ్ళీ వాటిని ఇలా మార్చుకుంటూ ఉంటాను వేరే వేరే ప్లేస్లలో. దీనికి వంకాయ ఉంది. ఇవన్నీ మార్నింగ్ కోసేసుకున్నాం వంకాయలు ఉండేవి చాలా. ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. ఇవన్నీ వాటంతట అవే వచ్చిన వంకాయ చెట్లు. ఇంత చిన్న చెట్టుకి ఎన్ని పచ్చిమిరపకాయలు. అసలు చెట్టు చూడండి ఎంత చిన్నగా ఉందో, కాయలు చూడండి ఎలా ఉన్నాయి. అన్నీ కలిపేస్తున్నాను, మళ్ళీ సపరేట్ చేసి చూపిస్తాను. ఈ పాలకూర అంతా కట్ చేస్తాను. ఇదంతా చిక్కుడుకాయ ఉంది. టమాటా చెట్లు, టమాటా కాయలు చూడండి ఎంత పెద్దగా వచ్చాయి. ఒకటే చెట్టుకి పెద్ద సైజులో వచ్చాయి. వీటికి స్పెషల్గా ఎరువులు ఏం వేయలేదు. ఒక్కసారి ఎప్పుడో పశువులు వేరే వేసుకొని మొక్కలు పెట్టుకున్నాను అంతే. ఇవన్నీ దోరగా ఉన్నాయి, కలర్ వస్తాయని కోసేస్తున్నాను.
ఇక్కడ ఒక వంకాయ చెట్టు ఉంది, కాయలు మాత్రం చాలా ఉన్నాయి, కోసేసుకుందాం.
ఈ చెట్టు వంకాయలు చాలా బాగా కాస్తుంది. ఉన్నది ఒకటే చెట్టు కానీ కోసినప్పుడల్లా హాఫ్ కేజీ వరకు కాయలు వస్తాయి.
ఈ చెట్టు నుండి చాలాసార్లు తీసుకున్నాము.
ఇలా వీక్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఈ కాయలతో మేము గుత్తి వంకాయ కూర లేదా ఏదైనా మిక్స్డ్గా వేసుకోవడం వేరే కర్రీస్లో అలా చేస్తూ ఉంటాము. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా ఉడికిపోతుంది, బాగుంటుంది. చిక్కుడుకాయలు కోసుకుందాము. చిక్కుడుకాయలు కూడా బాగానే వస్తున్నాయి ఈ సీజన్లో. ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే ఈ చిక్కుడు మొక్కకి కోసాము. ఇది మొక్క చిక్కుడు, పాదు కాదండి, పాదులా కనిపిస్తుంది కానీ మొక్కే అలా పెరిగింది.
మొక్క చిక్కుడు.
ఈరోజైతే ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు అయితే వచ్చేసాయి. ఇంకా క్రాప్ తగ్గుతుంది, కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. పూత పిందెలు అలా వస్తాయి. కొంచెం టైం తీసుకుని కొంచెం ఎరువులు అది వేస్తూ ఉంటే మళ్ళీ క్రాప్ స్టార్ట్ అవుతుంది.
చూసారా, ఇంట్లోనే ఆర్గానిక్గా ఇంత మంచి పంట అయితే వచ్చేసింది. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.